హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. మనకి పెళ్లి కార్యక్రమంలో కాళ్ళు కడగడానికి ప్లేటును కలిసం చెంబు కూడా వాడతాం కదా. ఇలా వాళ్ళైతే తీసుకున్నారటండి బయట. అయితే వాళ్ళకి అది నచ్చలేదు, దాన్ని కొంచెం రీమోడలింగ్ చేయించి చేయమన్నారనమాట. సో నేనైతే అదంతా తీసేసి గోల్డ్ కలర్ పెయింట్ వేశాను. ఈ ప్లేట్కి ఏం చేశానంటే అదంతా ఎక్కడ తీస్తాంలే, టైం ఉంది లేదు కదా అన్నట్టుగా నేను ఆ బ్లూ కలర్ కుందన్స్ అవన్నీ అంటించాను అనమాట. సో నేను దాన్ని మాత్రం మిడిల్లో మాత్రం కలర్ వేసేసాను. కుందన్స్ ఆ గోల్డ్ కలర్ స్టోన్ లేసు అలానే ఉంచేసాను అనమాట. ఇంకా చుట్టూ డెకరేషన్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. మెటీరియల్ వచ్చేసి ball lace, stone lace, green colour, red colour, gold colour ఏమో బాల్ లేస్ యూస్ చేశాను. ఒక glue bottle, stone lace use చేసి చేస్తున్నాను అనమాట.
ఇచ్చి ఇట్లా లేయర్స్ లాగా లైన్స్ లాగా పెట్టేశాను. ఇలా వాళ్ళు డిజైన్ ఇచ్చారనమాట. ఈ డిజైన్ని మనము ఈరోజు ఇప్పుడు వేస్తున్నాం. గ్లూ పెట్టేసి వన్ బై వన్ స్టెప్ల ప్రకారం మనము ఎలా అయితే వేయాలనుకుంటున్నామో అలా స్టిక్ చేసేసేయటమే. ఫస్ట్ స్టోన్ లైను వెళ్ళు దగ్గర ఇలా one by one one by one colours మనం సెట్ చేసుకొని అంటించటమే అండి. ఇలా మనకి ఎంత కావాలి అనేది చూసేసుకొని నేను ఫస్ట్ టైం ఈ కలిసిన చెంబు డెకరేషన్ చేయడం కూడా నేను కూడా ఫస్ట్ టైమేనండి. వాళ్ళే డిజైన్ పంపించారు. ఆ డిజైన్ని మనకి ఉన్న మెటీరియల్ని బట్టి నేను ఇలా వేస్తున్నాను అనమాట. మిడిల్లో ఇలా ఒక కుందన్ స్టిక్ చేసేసి నెక్స్ట్ ఇలా ఉంటుందండి. ఈ గమ్ముతో జస్ట్ ఇలా మనం టచ్ చేస్తే కుందన్ ఇక్కడ ఇలా స్టిక్ అవుతుంది. జస్ట్ ఇది ఫిఫ్టీ రూపీస్ అనండి. ఎవరికన్నా కావాలి అన్నా కానీ తీసేసుకోండి. అదే రమ్య, ఇదిగో జస్ట్ ఇలా ఉంటుంది. దీన్ని ఇలా ఇలా మనకి పెన్కి ఇలా స్టిక్ చేయటమేనండి. ఇలా చేసుకొని జస్ట్ ఇలా అంటించేయటం. ఇలా మనకి ఇంకా కుందన్స్ స్టిక్ అయిపోతాయి. చాలా ఈజీ అండి ఇదైతే. పెన్ అయితే ఇలా చుట్టూ మనము అంటించేయటం అనమాట. కలిసం చెంబు ఫైనల్గా ఇలా అయితే డెకరేషన్ చేసేసానండి. ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా తెలియచేయండి. దీంతోపాటు తాంబూలం కూడా ప్లేట్ కూడా రెడీ చేయాలి. అప్పుడు ఆ వీడియో కూడా నీకు దీంట్లోనే ఆ ప్లేట్ని కూడా ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియోలోనే ఆ వీడియో కూడా సెండ్ చేసేస్తాను. ఇది ప్లేటు, ప్లేటుకి ఇలా గోల్డ్ కలర్ పెయింట్ వేసేసి ఇలా మనకి ఈ కలిసం సొమ్ అది ఉంది కదా కలిసం చెంబు, ఆ చెంబుకు మ్యాచింగ్ అయ్యేటట్టుగా ఇలా వేసేసాను అనమాట. ఇలా వేసి ఇదిగోండి మిడిల్లో ఇలా పూజ చేశాను. కొంచెం ఇంకా కంప్లీట్ అవ్వాలి, ఫినిషింగ్ అవ్వలేదు.
అదిగోండి మొత్తానికైతే ప్లేట్ కూడా కంప్లీట్ చేసేసాను. పైన జస్ట్ బ్లూ కలర్తో కుందన్స్ అంటిస్తున్నాను అనమాట. ఆ కుందన్స్ ఒకటి అంటించేస్తే ఇంకా ఫైనల్ అయిపోతుంది అనమాట. ప్లేట్ ఎలా ఉంది, కలిసిన చెంబు ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా దగ్గర ఉన్న మెటీరియల్ని బట్టి నేను అప్పటికప్పుడు చేశానన్నమాట. ఈ చెంబు నేను చేసేటప్పటికి నైట్ టెన్ దాటింది. సో వాళ్ళు అప్పటికే కొబ్బరి బొండమును చెంబు తీసుకొని వెళ్ళిపోయారు. ప్లేట్ ఒక్కటే ఉందన్నమాట. అందుకనే నేను ఆ చెంబుని ప్లేట్కి యాడ్ చేయలేదన్నమాట. ఫైనల్గా అయితే ఎలా ఉంది ఏంటి వీడియో అనేది మాత్రం తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదా. Thank you.